My aim is the back benches. So back benches అంటే వాళ్ళెవరు కూడా తక్కువ అని కాదు, వాళ్ళు అబ్జర్వర్స్, ఏం చేస్తున్నారు ఫ్రంట్ బెంచెస్ అని. నేను యాక్చువల్గా చాలా మంది స్కూల్లో కానీ కాలేజ్లో కానీ జాయిన్ అయ్యేటప్పుడు they used to think that ఈ స్కూల్ బాగుందా, బిల్డింగ్ బాగుందా, హాస్టల్లో ఫుడ్ బాగుందా. ఇంకా చెప్తున్నారు అందరూ ఫుడ్ ఫెసిలిటీ ఫ్రీ ఉంటుంది, అది బాగుంటుంది, నాన్ వెజ్ పెడతారు. Don't see spanky and big buildings, see the staff, ambience, అక్కడ టీచర్స్ ఎట్లా ఉన్నారు, that is more important. ఆ తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, చిన్న స్కూలా, గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా, కాలేజ్ అదద్దో. Sorry to discourage you people, ఇక్కడ గైడెన్స్ ఇస్తానికి వచ్చిన వాళ్ళకి నేను డిస్కరేజ్ చేస్తున్నానేమో. మనము కనుక మనము ఎందులో తగ్గేదే లేదు, మనము తోపైతే చదివేది నెక్స్ట్ లెవెలే. కనుక కెరియర్ అనేది ఎవరో ఇస్తే రాదు, నీ ఇంటెలిజెన్స్ అంటే నీకు తెలుసు ఒక టెక్స్ట్ బుక్ ఎన్నిసార్లు చదవాలి. ఇప్పుడు చాలా మంది ఒక్కసారి చదివితే, నా క్లాస్మేట్స్ చాలా మంది ఉన్నారు నాలాంటి వాళ్ళు, ఒకసారి చదివేసి పెట్టేసి మిగతా మామూలు పనులు చేస్తుంటాం. చాలా మంది ఫస్ట్ నుంచి చదవరు, ఎగ్జామ్ ఇక 1 వీక్ ఉన్నప్పుడే టెంపుల్స్ వెళ్తుంటారు, అప్పుడప్పుడు బుక్స్ తీసుకుంటారు, దేవుడా నన్ను పాస్ అయ్యి అనేసి మొక్కుతారు. ఇవన్నీ జరుగుతాయా లేదా? చేస్తున్నారా మీరంతా? సో ఎలా నాకు ఈ ఒక్కసారి పాస్ అయ్యి నెక్స్ట్ ఇయర్ బాగా చదువుతాను అంటాం, కానీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్, అవునా? సో కనుక మీరు ఫస్ట్ నుంచి చదవండి, డే టు డే సబ్జెక్ట్. ఈరోజు టీచర్ ఏం చెప్పారు దాన్ని మీరు రివైజ్ చేస్తే next lesson will be easy. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే 10th అనేది, ఇంటర్ అనేది ఈజీగా ఉంటుంది. Once you come to professional colleges, ఇప్పుడు సపోజ్ మనం ఒక మజిల్, నర్వ్, ఆర్టరీ గురించి చదువుతున్నప్పుడు నీకు కంటిన్యూషన్ అప్పర్ లింబ్ ఉంది, బైసెప్స్, ట్రైసెప్స్ ఇవన్నీ కంటిన్యూషన్ లేకుండా దాని కింద నర్వ్స్ ఎట్లా ఉంటాయి, ఆర్టరీస్ ఎట్లా ఉంటాయి, ఇవన్నీ తెలియకుండా లింఫ్ నోడ్స్ ఎక్కడ ఉంటాయి, ఈ షోల్డర్ జాయింట్ ఎన్ని మజిల్స్ ఉంటాయి, ఇవన్నీ ఎలా అర్థమవుతాయి? కనుక continuation should be very systematic. కనుక నేను చదివిన కాలేజెస్ కూడా Ambedkar medical college, Bengaluru. So నేను అక్కడికి వెళ్ళినప్పుడు నా పక్కన చాలా మంది కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు, అంటే ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చేవాళ్ళు అక్కడికి. వాళ్ళందరూ సరిగ్గా చదివేవాళ్ళు కాదు. అయితే నాకు ఎప్పుడు కూడా యాజ్ ఎ ఎస్సీ క్యాండిడేట్గా హాస్టల్ బిల్స్ ఉంటాయి, మనందరికీ ఉంటాయా? అండ్ కాలేజ్ ఫీజెస్ ఉంటాయి, అవన్నీ కడితేనే మనకి ఎగ్జామ్ రాయిస్తారా? మీరందరూ ట్యూటోరియల్స్లోనో ఎక్కడ చదువుతూనే ఉంటుంటారు. సో మన పేరెంట్స్ పంపించలేరు. పంపించలేనప్పుడు మనం లాస్ట్ మినిట్లో ఆ యొక్క హాల్ టికెట్ తీసుకొని 3 గంటలు కొట్టినప్పుడు పరిగెత్తుతాం. కానీ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అందరు నా పక్కన చేరిన వాళ్ళందరూ నీ ఎడిషన్ ఇవ్వు, నీ ఎడిషన్ ఇవ్వు అని అడుక్కుంటుండేవాళ్ళు. అది కదా శ్రీదేవి అని ఇప్పుడు అనుకున్నా నేను. అంటే చదువే మన శక్తి. సో అక్కడ కేరళైట్ ఒక ఆయన ఉన్నారు, that his name is Watson. అయితే తను 3 టైమ్స్ ఫెయిల్ అవ్వకుండా వస్తున్నాడు ఎంబీబీఎస్ ఫస్ట్ ఎనాటమీలో. ఇక నేను ఎగ్జామ్ రాసిన తర్వాత ఈసారి కూడా నేను ఫెయిల్ అవుతా, నీ ఎడిషన్ ఇవ్వు, ఎడిషన్ ఇవ్వు అని అడుక్కుంటున్నాడు. తర్వాత నేను ఎడిషన్ ఇస్తే నాకు చాలా భయం వేసింది, అయినా ఇచ్చాను. మొత్తం రాసి ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వేం హడావుడిగా రాసేసావు, డయాగ్రామ్స్ పిచ్చి పిచ్చిగా వేసేసావు, నేనైతే నీ బుక్ తీసి మంచిగా రాసి అసలు డయాగ్రామ్ చాలా బాగా వేసాను, నీకంటే నాకు ఎక్కువ మార్క్స్ ఇస్తాయి అని చెప్పాడు. అంటే దీనికి అర్థం ఏంటంటే మనం పక్కన వాళ్ళు హెల్ప్ చేయొచ్చు కానీ మరీ ఓవర్గా చేయొద్దని తర్వాత నాకు తెలిసింది. అయితే నాకు ఆయనకంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి, ఎందుకంటే సెకండ్ ఎడిషన్ ఇవ్వలేదు నేను. కానీ లక్కీగా ఆ పర్సన్ ఫెయిల్యూర్ పర్సన్ పాస్ అయ్యాడు నా క్రెడిట్ వల్ల. ఇప్పుడు రేపు ఆయన ప్రాక్టీస్ చేస్తున్న శ్రీదేవి దయ వల్ల నేను పాస్ అయ్యానని అయితే చెప్పుకుంటాడు. సో మనం ఎప్పుడు మోడల్గా ఉండాలి. I mean to say that. So ఇందాక నేను మీకు చెప్తున్నాను, మా పిల్లలు స్టడీస్కి వచ్చినప్పుడు నేను ఈ ఎంబీబీఎస్ అయిపోయి